Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి ఆ ఐపీఎస్ కొల్లి రఘురామిరెడ్డి ఇప్పుడు ఎక్కడ? ఎందుకు ఇప్పుడు ఆయన గురించి అనుకుంటే నిన్నటికి కరెక్ట్గా ఏడాది అయింది. అంటే టీడీపీ అధినేత అలనాటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినటువంటి ఆ ఐపీఎస్ కొల్లి రఘురామిరెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడో ఏమో కానీ సరిగ్గా రెండేళ్ల క్రితం సరిగ్గా సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఆయన హావా అంతా ఇంత కాదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఏమని కనుక మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు తెల్లవారుజామున నంద్యాల వద్ద అరెస్ట్ చేసి సాయంత్రం విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచేంత వరకు కూడా ఆయన కనుసన్నల్లోనే సాగిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించడంలో ఆయన క్రియాశీలకమైనటువంటి పాత్రను కూడా పోషించారు ఆనాటి సిఐడి డిఐజీ కొల్లి రఘురామిరెడ్డి. అంటే చంద్రబాబుతో వాగ్వాదం చేసినటువంటి కొన్ని ఫోటోలు ఏవైతే ఉన్నాయో అప్పట్లో అవి బాగా వైరల్ అయ్యి ప్రస్తుతం కూడా నిన్నటికి రెండేళ్లు గడవడంతో దానికి సంబంధించిన ఫోటోలు కూడా మరోసారి సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. అదే చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యాక ఈ ఐపీఎస్ అడ్రస్ గల్లంతయింది. ఆయన్ను సరిగ్గా శంకరగిరి మాన్యాలు పట్టించారు. అయితే లోకేష్ రాసుకున్నటువంటి రెడ్ బుక్ ప్రకారం చూస్తే కొల్లి గల్లీ పట్టారని కూడా చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్లో అవినీతికి పాల్పడ్డారనే కారణంతో నంద్యాలలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన చంద్రబాబు నాయుడు గారిని రఘురామిరెడ్డి నేతృత్వంలో సిఐడి బృందం అరెస్ట్ చేసింది. అనంతరం ఆయన్ని విజయవాడ కోర్టుకు తీసుకురావడం, న్యాయమూర్తి ఆదేశాలతో రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించడం, యాభై రోజులుగా చంద్రబాబు నాయుడు గారు జైలు జీవితం గడిపారని కూడా చెప్పుకోవచ్చు. ఆనాడు లోకేష్ రాసుకున్నటువంటి రెడ్ బుక్ పక్కాగా మొదటి పేరు ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అదే రఘురామిరెడ్డి పేరు ప్రముఖంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. తమది ప్రతీకార ప్రభుత్వం కాదని లోకేష్ ఇప్పుడు ఎంతగా చెప్పుకున్నా కానీ వైసీపీ అనుకూలంగా ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్లు అడ్రస్సులు అయితే గల్లంతవుతూ వచ్చాయి. అరెస్టులైన వారు కొంతమంది అయితే పోస్టింగుల కోసం ఎదురు చూస్తున్న వారు మరికొందరని కూడా చెప్పుకోవచ్చు. అంటే చంద్రబాబు గెలిచిన తర్వాత ఆయన కలిసేందుకు ప్రయత్నించినటువంటి నలుగురు ఐదుగురు ఐపీఎస్లు, ఐఏఎస్లు ఎవరైతే ఉన్నారో ఎంట్రీ కూడా లేకుండా పోయింది.
ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ఇక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు, సీనియర్ ఐపీఎస్ అధికారి కొల్లి రఘురామిరెడ్డి, సిఐడి చీఫ్ సంజయ్ వీరు చంద్రబాబును కలిసేందుకు ఉండవల్లిలో ఆయన నివాసానికి వస్తే అనుమతి కూడా లభించలేదు. ఇంటి మెయిన్ గేటు వద్దే కానిస్టేబుల్ ఈ ఐపీఎస్ల కార్లు ఆపి లోపలికి అనుమతి లేదని కూడా చెప్పి కరాఖండిగా చెప్పారట. అయితే నంద్యాలలో చంద్రబాబు అరెస్టు సమయంలో ముఖ్యంగా కొల్లి రఘురామిరెడ్డి కీలకంగా వ్యవహరించారు కాబట్టి ఈ అంతేకాకుండా ఎన్ఎస్జి నిబంధనలకు విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారిని నిద్రిస్తున్నటువంటి బస్సు తలుపులు డోరు కొట్టి కొల్లి రఘురామిరెడ్డి కొట్టారని ఆ తర్వాత ప్రచారం సాగింది. ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విధేయుడిగా ఉన్నారన్నటువంటి దీంతోనే రఘురామరెడ్డి పైన ఎన్నికల సంఘానికి కూడా అప్పట్లో ఆయన ఫిర్యాదు చేయడం, ఆయన పైన వేటు వేసింది కూడా. అన్ని శాఖల నుంచి కూడా తప్పిస్తూ డీజీ ఆఫీసులో రిపోర్టు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. కొల్లి రఘురామరెడ్డిని అరెస్ట్ అయినా అయితే చేయలేదు, కానీ ఆయన విధి నిర్వహణలో ఎక్కడైనా అవినీతికి పాల్పడ్డారా అని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం శోధిస్తుంది. ఆధారాల కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జల్లెడ పడుతుంది. కానీ కొల్లి ఇప్పటి వరకు కూడా చెక్కలేదు. నిజాయితీగా కలిగినటువంటి అధికారిగా పేరుండడం, కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేక కొంత తోచక పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టేసిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి టార్గెట్ మాత్రం ఈ కొల్లి రఘురామరెడ్డిని ఎంచుకున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఆయన ఏమీ చేయలేకపోయింది. పోలీసులే అంటే పోలీసులే వాడు ఎక్కడో చోట ఏదో ఒక తప్పు చేయకుండా ఉంటారని ఆ దిశగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఎవరైతే ఉన్న అంటే అధికారులు ఎవరైతే ఉన్నారో ఆయన పైన కూడా పరిశోధన చేస్తుంది. ఎవరి రఘురామిరెడ్డి? పంతొమ్మిది వందల ఎనభై జనవరి ఐదవ తేదీన జన్మించినటువంటి కొల్లి రఘురామిరెడ్డి రెండు వేల ఆరులో ఐపీఎస్ బ్యాచ్. ఈయన ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. ఇంటెలిజెన్స్, విజిలెన్స్, అలాగే ఎన్ఫోర్స్మెంట్, అలాగే ఎస్ఐటి వంటి విభాగాల్లో కీలకమైనటువంటి బాధ్యతలు కూడా నిర్వహించారు. హై ప్రొఫైల్ అవినీతి కేసుల దర్యాప్తులో ముందుండి పనిచేసేవారు. వైఎస్ జగన్ ప్రభుత్వం పైన అంటే ప్రభుత్వ కాలంలో టీడీపీ పాలనకు చెందినటువంటి అవకతవకలు దర్యాప్తుకు ఆయన్ను నియమించారు. విజిలెన్స్ విభాగంలో ఇన్స్పెక్టర్ జనరల్ బాధ్యతలు కూడా నిర్వహించారని కూడా చెప్పుకోవచ్చు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఆయన కూడా డీజీపీని అలాగే కార్యాలయానికి రిపోర్ట్ చేయాలని కూడా ఆదేశించింది. ఈ దిశలోనే మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ ఘటనకు సంబంధించి ఆయన పేరు ఎక్కువగా వినిపించింది. ఎన్నికల సంఘం బదిలీ నిర్ణయంతో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగు ఎన్నికల సంఘం నిర్ణయంతో కూడా అస్సాం రాష్ట్రంలో ఎలక్షన్ పోలీసు అబ్జర్వర్గా ఇక్కడ నియమితులయ్యారు. అదే ఏడాది జూన్లో ఏపీ ప్రభుత్వం ఆయనను డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేస్తూ ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే ఇక్కడ మనం కనుక చూసినట్లయితే స్కిల్ డెవలప్మెంట్, అలాగే అమరావతి భూ కబ్జా తదితర కేసుల్లో దర్యాప్తు కూడా చేశారు. రాజకీయ పరమైనటువంటి ధోరణులతోని వ్యవహరించారని కూడా ఆరోపణలు. ఇక్కడ ఎస్ఐటి కార్యాలయం సీజ్, అలాగే పత్రాల దహనం వంటి కేసుల్లో కూడా ఆయన చురుగ్గా వ్యవహరించారని కూడా ఒక ప్రచారం ఉంది. అంతేకాకుండా వెస్ట్ గోదావరి ఎస్పీ నుండి జేఏజీ ప్రమోషన్స్ పొంది తర్వాత కాలంలో డిఐజీ స్థాయికి ఎదిగారని కూడా చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేశామని అంటే చేయమని ఆదేశాలు జారీ అయ్యాయి. పోస్టింగ్ల కోసం వేచి ఉన్న ఐపీఎస్లో ఈయన పేరు ప్రధానంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈయన అవినీతి మరకలు ఎక్కడైనా ఉంటే మాత్రం జైలులో వెళ్ళడం ఖాయమని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది. ఈయన్ని అవినీతి మరకలు సంబంధించి ఆధారాలతో సహా కూటమి ప్రభుత్వం బయటికి తీసుకొచ్చి ఆయన అరెస్ట్ చేస్తుందా లేదని కూడా చూడాలి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.